అస్మద్గురుభ్యో నమః. ఇప్పుడు వచ్చే ప్రశ్న కూడా వింటే ఒక వర్గం వాళ్ళకి నా మీద చాలా కోపం వచ్చి నా అడ్రస్ కనుక్కుని AK-47 లాంటి పుస్తకం రావచ్చు బహుశా. ఏమిటో తెలుసా అది? ధనత్రయోదశి నాడు బంగారము కొని తీరాలా, కొంటే లక్షలు కురుస్తాయా మనకి? దీనికి ఆధారం ఏమిటి? బాగుంది అయ్యా. తెలుగునాట ధనత్రయోదశి నాడు బంగారం కొండం అన్నది ఏ సంవత్సరం నుంచి మొదలైందో మీకు ఏమన్నా ఆలోచన ఉందా? ఒకప్పుడు 1965-70 ప్రాంతాల వరకు కేవలము సుల్తాన్ వారి ప్రాంతాలలో, గుజరాత్లో అక్కడ ఉంటూ ఉండేది. 65-70 దాటిన తర్వాత నెమ్మదిగా తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చింది. కానీ ఇప్పటికీ తమిళనాడు, కర్ణాటకలో ధనత్రయోదశి పేరుతోటి బంగారం అమ్మకాలు లేవు, గమనించండి. వాళ్ళు అమ్మేమందరూ ఎవరికి కూడా మనలాంటి వాళ్ళకి, ఇక్కడ వాళ్ళకే. ధనత్రయోదశి నాడు బంగారం కొంటే లక్షలు కురుస్తాయన్నమాట నిజమే. ఎవరికి? బంగారము అమ్మిన వాళ్ళకి లక్షలు కురుస్తాయి. ఒక్కసారి మీరు ఓ పని చేయండి, ధనత్రయోదశి నాడు బంగారం కొనుక్కోండి, పావలైతే కొనుక్కోండి, బాక్సులో పెట్టుకోండి, డేట్ గుర్తుపెట్టుకోండి. సంవత్సరం అయిన తర్వాత మీరు ఎన్ని లక్షలు సంపాదించారో చూసుకోండి. ప్రతి ఏడాదికి అంతే మిగిలిందే. బంగారం విపరీతంగా కొనేలేదే మీరు. ఎక్కడ తేడా ఇది? ధనత్రయోదశికి అర్థం తెలియకుండా వేలం వెర్రిగా ఉంటున్నాము మేము ఇక్కడ. ధనత్రయోదశి నాడే అంటే ఆ త్రయోదశి నాడు, దీపావళి కంటే ముందు వచ్చే త్రయోదశి నాడు దిక్పాలకులందరికీ కూడా అధికారాలు ఇస్తూ కుబేరుడికి అధికారం కట్టబెట్టాడు బ్రహ్మదేవుడు. ఆ సమయంలోనే పరమశివుడు కూడా కుబేరుడికి అనుగ్రహం కలిగించాడు. అది త్రయోదశి నాడు జరిగింది. అందుకోసం ఎప్పుడది? ఆశ్వయుజ త్రయోదశి నాడు జరిగింది కృష్ణ త్రయోదశి. అందుకని ధనత్రయోదశి, ధనాధీశుడు ఆయన, దానికోసం వచ్చింది పేరు. ధనత్రయోదశి నాడు ఏం చెయ్యాలో విష్ణు ధర్మోత్తరం చాలా బాగా చెప్పింది. ఆ రోజు డబ్బు బంగారం కొనమని చెప్పలే, బంగారం దానం చెయ్యమని ఉంది. ఓరి నాయనో, కొనడానికి యాత్ర అంటే దానం ఎక్కడ చేస్తామండి అన్నాడు ఒక ఆయన. అక్కడే ఉంది బాబు. అంతవరకు మీరు పూజలు చేసినప్పుడు పసుపు కలిపిన బియ్యంతో అక్షతలతోటి అందరికీ పూజ చేయొచ్చు, కొందరు దేవతలు తప్ప. ఆ ఒక్కరోజు మాత్రమే లక్ష్మీదేవికి పసుపుతో కలిపిన ఆ అక్షతలతో పూజ చేసి సాయంకాలం కాగానే ఆ అక్షతలు వెనక్కి తీసుకుని నీళ్ళల్లో కడిగేసి దాన్ని పాయసంగా తయారు చేయండి, పరమాన్నంగా వండండి. అది 12 మంది ముత్తైదువులకి దానం ఇవ్వండి. దీని పేరు బంగారము దానమిచ్చుట.
హిరణ్యదానము. ఒక్కసారి మీరు ఏమన్నా ఓపికంటే విష్ణు ధర్మోత్తరం కానీ అగ్ని పురాణం కానీ తీసి చూడండి, ఈ వివరం దాంట్లో చెప్పారు. ఇది బంగారము దానం ఇవ్వడం అంటే ఇదేమిటి బంగారం ఏంటంటే అక్షతలు కదా ఇస్తూ, ఓ అలాగా, మరి జమ్మి చెట్టు ఆకులు ఇస్తూ బంగారం దానం చేశాం అంటారేమండి మీరు? అక్కడైతే మీకు కుదురుతుందా? వచ్చిన గొడవ ఇదేనండి. మనం ఏది సగం సగం వింటాం, సగం సగం అదే కరెక్ట్ అనుకుంటాం. సరే, బంగారం కొనుక్కుంటే కొనుక్కోండి, వద్దంటే లేదు. ఆ రోజుని లక్ష్మీ పూజ చేయాలి, లక్ష్మీనారాయణుని పూజ చేయాలి. చేసి బంగారాన్ని గౌరవించాలి. తరువాత ఉత్తర రోజుల్లో ఎలా ఉన్నా లేకపోయినా ఆ రోజు వెండి కంచంలో బంగారు పువ్వు ఉంటుంది కదా, దాంట్లో భోజనం చేయాలి. లేకపోయినట్టయితే భోజనం చేసేటప్పుడు ఒక్కసారి ఉంగరాన్ని దాంట్లో ఉంచండి, ఉంచి తీసేసి కడిగేసి మీరు ఆ నీళ్లు తాగినా సరే భోజనం చేసినా సరే. ఇది ధనత్రయోదశి. ఈ ఇంత అర్థం ఉంది దీనికి. పురాణాల్లో 5 పురాణాల్లో ఉంది ఇది, ఒకచోట కాదు. అంతేకాదు, యజుర్వేదంలో పంచమకాండంలో కూడా దీని గాథ చెప్పారు. అక్కడ ఇప్పుడు మనం కుబేరుని పూజించండి అంటే కుబేరు ఎక్కడ దొరికింది యంత్రము? కానీ చైనా వాడి దగ్గర ఏదో పట్టుకొచ్చారు మన వాళ్ళు. ఏమిటది? లాఫింగ్ బుద్ధ. దిక్కుమాలిన అలవాట్లండి మనకి. ఎంతసేపు ఇతర దేశాల వాళ్ళు పట్టుకుని ఎత్తే లాఫింగ్ బుద్ధ విగ్రహం ఎవరిదో కాదండి, ఈ మహానుభావుడిదే, కుబేరుడిదే. కుబేరుడు అంత పెద్ద పొట్టాది ఉంటాడు మహానుభావుడు, పెద్ద అందగాడు కాదండి. కుబేర, చెడ్డదైన శరీర నిర్మాణం కలిగిన వాడని ఇంత అర్థం ఉంది. క్షమించాలి. Good luck. మీరు కొనుక్కోండి, కొనుక్కుని ఆనందపడండి. కొనుక్కుని వచ్చేడాది కూడా మరింత బంగారం కొనుక్కోండి. స్వస్తి.